హాయ్ అండి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, ఎలక్షన్లు అంతకుముందు సర్వేలు అంటారు, తర్వాత exit polls అని అవని ఇవని ఎవరికి తోచిన వాళ్ళు మొత్తం మొత్తం కంప్లీట్గాను ఊహాగానాల్లో విహరించుకుంటూ ఉంటారన్నమాట. ఇది వస్తుంది, ఇంత వస్తున్నాయి, అన్నీ వస్తాయి, రూలింగ్ పార్టీకి ఇంత వస్తుంది, లేకపోతే ప్రతిపక్షానికి ఇంత వస్తుంది, లేదు ప్రతిపక్షం రేపు రాబోతున్నది, వాళ్ళు ప్రతిపక్షమే రాబోతున్నది, ముఖ్యమంత్రి సీఎంగా ఫలానా ప్రతిపక్ష నాయకుడు అవబోతున్నాడు అనేది ఇట్లాంటి డబ్బాలు కొడతారు, ఊదర కొడతారు చాలామంది. ఇదేంటి అసలు మాలాంటి వాళ్ళంటే ఇంత మంచి చేసిన చీఫ్ మినిస్టర్ ఎట్లా ఓడిపోతారు అనేది మనకు అర్థం కాని వ్యవహారం అనమాట. మంచి అంటే అసలు ఎన్ని ఒక వందలు వేల విషయాలు చెప్పుకోవచ్చు అనమాట, ఎలా మంచి చేశాడు, ఎన్ని చేశాడు అనేది. అయితే ఒకటి నేను చాలాసార్లు చెప్పాను, 160 నుంచి 160 లోపు, 65 లోపు రావచ్చు ఎమ్మెల్యేలు రావచ్చు అని. కానీ ఇప్పుడు జరుగుతున్నాయి, ఎప్పుడైతే ఈసీ వచ్చిందో, ఆ మహానుభావుడు ఎప్పుడైతే రాష్ట్రంలోకి వచ్చాడో, ఎప్పుడైతే ఆ ఈసీ ద్వారా పోలీసు శాఖలు వాళ్ళు వాళ్ళు షఫలింగ్ రీషఫలింగ్ అన్నీ అయిపోయినాయో, తర్వాత ఇంకా ఎక్కడెక్కడ కలెక్టర్లు అవి ఇవి బదిలీలు ఇవన్నీ కూడా ఎన్ని రకరకాలుగా అయిపోయినాయో, తర్వాత ఈ కొట్లాటలు, రిగ్గింగ్ చేశారు అని, ఎలక్ట్రిక్ ఈవీఎంలు కూడా పగలగొట్టారు చాలా వరకు అని చెప్పారు. కానీ 11 12 అని అన్నారు, కానీ అవి ఒకటి ఏమి బయటికి రాలేదు. కానీ పగిలిన మాట వాస్తవం. కానీ ఏంటంటే ఈసీ ఒప్పుకోదనమాట. అక్కడ ఈ మళ్ళీ రీపోలింగ్ చేయండి అని చెప్పినా కానీ ఒప్పుకోదనమాట. ఎందుకు చెబుతున్నానంటే వ్యవస్థల్ని అడ్డం పెట్టుకుని వ్యవస్థ ఇవన్నీ కూడా తెచ్చి తెచ్చి ప్రతిపక్షాలన్నీ కూడా ఇట్లాంటివన్నీ ఇవన్నీ కూడా వెసులుబాట్లు తెచ్చుకున్నాయి. వాటికి వాటి వీటిలో ఇట్లా జరగటం మూలంగా, బ్యాలెట్ బాక్సుల్లో తెచ్చిన గందరగోళం మూలంగా ఒకవేళ ఏమన్నా ఒక 10 పరక అటు ఇటు అయిపోయి ఏమో 151 కంటే కూడాను ఎక్కువే అవుతాయి, కానీ 160 లోపు వస్తాయేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే అట్లా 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 చేసి ఏదో ఒక రకమైన గారడీ చేసి ఒక మంత్రజాలాన్ని చేసి, ఎందుకంటే వ్యవస్థలు మన చేతిలో ఉంటే ఏదైనా చేసుకోవచ్చు కదా. అందుకనే కదా కూటమిలో చేరిపోయింది కూడా, కూటమి కావాలి కావాలని. అంతేగాని 1% కంటే తక్కువ ఉన్న బీజేపీని ఎవరు కోరుకోరు కదా. ఎందుకు కోరుకున్నారు కూటమిలో అంటే ఇదే కారణం అనమాట, వ్యవస్థలన్నింటినీ మన చేతుల్లో పెట్టుకోవచ్చు అది ఇది అని. సో కాబట్టి ఏంటంటే ఈ exit polls, ఈ సర్వేలు ఇవన్నీ శుద్ధ దండగంటా నేను. ఆయన ఏదో చెప్పాడు పాపం ఆరా మస్తాన్ గారు, ఆయన ఏదో చెప్తున్నాడు 104 అవే వస్తాయి. లేక పైగా ముఖ్యంగా ఆయన రెండు విషయాల్లో నేను దాన్ని విభేదిస్తున్నాను. ఉండిలో రఘురామకృష్ణంరాజు గెలుస్తాడు అన్నాడు.
ఖచ్చితంగా గెలవడాయన. ఎందుకంటే జనాలు ఎవరు ఏం చేస్తే మంచి చేస్తే వాళ్ళకి చేస్తారు. కానీ రఘురామకృష్ణరాజు చేసిన తమాషాలు కానివ్వచ్చు, ఇన్నిన్ని రకరకాల విన్యాసాలు కావచ్చు, ప్రజలు మర్చిపోలేదు కదా. ఈ 5 సంవత్సరాలలోనే కదా ఆయన చేశాడు. కాబట్టి ఇది మరి ఎందుకు ఆయన మస్తాన్ గారు మరి ఎలా చెప్పాడో మరి మనకు తెలియదు. కానీ ఆయన గారి క్యాల్కులేషన్స్ ఏవో ఉంటాయి. అంత ఊరికే నువ్వు అంత ఈజీగా చెప్పే మనిషి కాదు. కానీ నేను దీనికి విభేదిస్తున్నానని చెప్తాను. నేను దీన్ని నేను అపోజ్ చేస్తున్నానని చెప్తాను. తప్పకుండా రఘురామకృష్ణరాజు గెలవడు, తప్పకుండా నువ్వు ఓడిపోతాడు, నెంబర్ 1. తర్వాత రోజా ఓడిపోతుంది అన్నాడు ఆయన. రోజా ఎందుకు ఓడిపోతుందండి? బహుశాను అవతల పార్టీ నుంచి ఒక గట్టి ఒక ఇది పోటీ జరుగుతుందేమో, ఇస్తాడేమో అవతల వ్యక్తి. కానీ రోజా ఓడిపోతుందంటే మాత్రం నాకు కొంచెం ఒక రకంగా సందిగ్ధంగానే ఉంది. నాకు నమ్మబుద్ధి కావటం లేదు. రోజా గెలుస్తుంది, రఘురామకృష్ణరాజు ఓడిపోతాడు. మనం రేపు సాయంకాలం మాట్లాడుకుందాం ఈ విషయం గురించి. 24 అవర్స్ తర్వాత మనకు అర్థమైపోతుంది రేపు ఎలక్షన్లు కాబట్టి ఏంటంటే ఆల్ సెడ్ అండ్ డన్ 160 నుంచి 165 వరకు వస్తుంది అని నేను చెప్పాను. నేను ముందు నుంచి చెబుతున్నాను. కానీ ఒక 5, 7, 8 తగ్గిపోతాయేమో, 50, 51, 51 కంటే పెరగచ్చు, డెఫినెట్గా పెరుగుతాయి ఇప్పటికి కూడాను. ఎన్ని తమకు శకుని రాజకీయాలు చేసినా, ఎన్ని వికటాలు చేసినా, ఎన్ని ఎన్ని వికృత కాండలు చేసినా, ఎంత వికృత చేష్టలు చేసినా కానీ ఒక రకమైన ఒక న్యాచురల్ జస్టిస్ అనేది అది ఉంటుందండి. ఒకవేళ గనక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గనక చీఫ్ మినిస్టర్ అవ్వకపోతే మాత్రం ఆ ప్రజల జగన్మోహన్ రెడ్డికి ఏం అవ్వదు, నాలాంటి వాళ్ళకి ఏం జరగదు, నష్టం ఏం జరగదు. కానీ నష్టపోయేది ప్రజలంట. అన్ని చక్కగా ఒక రకమైన చాలా వరకు ఒక గాడిలో పెట్టాడు. ఇంకొక 5 సంవత్సరాలు కనుక ఆయన ఉంటే కనుక చక్కగా ఇంకా చాలా బాగా చేస్తాడు. అన్ని వ్యవస్థలన్నీ గట్టి పటిష్టం చేస్తాడు ఆయన. ఎన్నెన్నో విషయాలు, ఎన్నెన్నో మళ్ళీ మంచి మంచి రిఫార్మ్స్ తీసుకొస్తాడు. పేద ప్రజలకి అండగా ఉండి ఒక పేద ప్రజలకి ముందు ఒక ఆర్మర్ లాగా, ఒక ఆర్మర్ అంటే ఎనీవే ఆర్మర్ లాగా ఒక కవచంలాగా ఉండి నేనున్నాను అని ఇట్లాగ చూపి ఇట్లాగ ముందు నుంచుంటాడనమాట. అట్లాంటి ముందు నుంచునే పేద ప్రజలని కాపాడే ముందు నుంచునే మహానుభావుడు. ఇంతవరకు నేను నా జీవిత కాలంలో నేను ఎప్పుడు చూడలేదండి. మన దేశంలోనే, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశంలో నేను ఎక్కడ చూడలేదు. ఎక్కడో ఎక్కడో చూసాము, ఎక్కడో ఏదో కొన్ని అమెరికాలో వాళ్ళు వీళ్ళు నెల్సన్ మండేలా లాంటి వాళ్ళని చూసాం కానివ్వండి. ఇట్లాంటి వాళ్ళు చాలా అరుదుగా అరుదుగా పుడతారనమాట. ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి పుట్టిన వాళ్ళని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. అంతేగాని స్వార్థ రాజకీయాల్లోకి వాళ్ళకు వచ్చేసి రాజకీయాలని వ్యభిచారంగా చేసి, రాజకీయాలని వ్యాపారంగా చేస్తూ కొల్లగొడుతూ, జనాల్ని కొల్లగొడుతూ, డబ్బుని కొల్లగొడుతూ, భూమిని కొల్లగొడుతూ ఇట్లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావటం అంటే ఇది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది, వెగటుగా అనిపిస్తుంది మాలాంటి వాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఈ exit polls అవ్వచ్చు, సర్వేలు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, ఇవన్నీ కూడా పక్కన పెడదాం. అన్నీ నిక్షిప్తంగా ఉన్నాయి అక్కడ ఈవీఎంస్లో అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. పైగా 82% ఓట్లు ఎక్కువైపోయినాయి, అందులో రూరల్గా ఎక్కువ వేశారు, జనాలు ఎక్కువ వేశారు, అందులో లేడీస్ ఎక్కువ వేశారు అని మనకి వార్తలు వచ్చినాయి. కాబట్టి డెఫినెట్గా జరుగుతుంది. కాస్త కూస్తో కొంచెం మెజారిటీ అయితే తగ్గచ్చు, ఓట్లల్లో ఒక్కొక్క అభ్యర్థికి మెజారిటీ తగ్గచ్చేమో కానివ్వండి. ఆల్ సెడ్ అండ్ డన్ మొత్తం విజయం ఏమి మనం ధైర్యంగా ఉండాలి. మీరందరూ కూడా ఏమి దిగులు పడకండి. భగవంతుడు అనేవాడు ఉంటాడు. ఆ భగవంతుడు గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేవాడిని అనే వ్యక్తిని 19లో తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాడు ఆ కుర్చీలో. నువ్వే కూర్చోవయ్యా, నువ్వు అన్నీ చెయ్యి, నా బదులు నువ్వు చెయ్యి అని. ఎట్లాగే ఇప్పుడు అది ఆ చేసింది ఆ పని కంటిన్యూ చేయటానికని మళ్ళీ భగవంతుడే నడువు కట్టుకుని వస్తే నువ్వే నువ్వే కూర్చుని నీకేం బాధ లేదు నేనున్నాను అంటాడనమాట. కాబట్టి ఏంటంటే ఇదంతా ప్రజలకి మంచి జరగాలని, మంచి చెయ్యాలని భగవంతుడి మా ఆశయము, భగవంతుడి సంకల్పం. ఇది ప్రజలకు కూడా వాళ్ళ అదృష్టం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి 9వ తారీఖు అంటున్నారు. జూన్ 9వ తారీఖున తను ఆయన పదవి ముఖ్యమంత్రిగా ఇంకోసారి రెండోసారి పదవి స్వీకారం చేయబోతున్నాడు అని అంటున్నాం. కాబట్టి డెఫినెట్గా అవుతుంది. కానీ ఎవరు కూడా దిగులు పడద్దు, ఎవరు నిరాశ పడద్దు. ఎందుకంటే ఇది వరకు ఒక మిరాకిల్ అనమాట. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక మిరాకిల్ అనమాట. ఒక రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో ఒక మిరాకిల్. అందుకని అతనికి ఎంతోమంది శత్రువులు ఉంటారు. శత్రువులు పనే అంత ఎప్పుడప్పుడు మనం అతన్ని కబళించుదామా అని. కానీ భగవంతుడు అనేవాళ్ళు, ప్రజలు అనేవాళ్ళు అతన్ని కాపాడుతుంటూ ఉన్నారు. కాబట్టి అతనే రేపు చీఫ్ మినిస్టర్ అవుతాడు. exit polls నమ్మద్దు. కాకపోతే నా లెక్క ప్రకారం 60, 60, 160, 165 కాకుండా 165కు తక్కువ రావచ్చు. 150, 155కి ఇంచుమించుగా 155కి రావచ్చు నా ఉద్దేశం అనమాట ఆయనకి ఎమ్మెల్యేలు. సో అదండి సంగతి. కాబట్టి ఎవరు కూడాను నిరుత్సాహపడద్దు, అసలు బాధపడద్దు, ఏమాత్రమైన విచారం వద్దు. హాయిగా హ్యాపీగా నిద్రపోండి. ఇవాళ రేపు చక్కగా రేపు మళ్ళీ వీడియో చేసుకుందాం మనం సాయంకాలం చేసుకుని ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.